బొబ్బట్లు తయారీ విధానం: శనగపప్పు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి. ఆ తర్వాత మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఆ తర్వాత బెల్లం వేసుకోవాలి. అందులోనే బెల్లం వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. గట్టిగా అయ్యేంత వరకు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని గట్టిగా అవ్వాలి. ఆ తర్వాత మైదా పిండి తీసుకొని అందులో కొంచెం కాస్త ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని కలిపి ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి. ఒక్కొక్కటి తీసుకొని అలా చేసుకోవాలి. మన ఇష్టం, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఈ విధంగా చేసుకోవాలి.